సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ట్రెజరీ డిపార్ట్మెంట్ వారు డీడీఓ లాగిన్లో ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి లీవ్ బ్యాలెన్స్ అప్డేట్ చేయమని చెప్పని ఒక మాడ్యూల్ ఎనేబుల్ చేయడం జరిగింది. ఇది గతంలో ఫిబ్రవరి నెలలో ఎనేబుల్ చేశారు. కాకపోతే అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సంబంధించి ఈ ఇవన్నీ కూడా వ్యవహారాలు ఉండడం వలన ఈ లేట్ పడుతుందని చెప్పని ఈ ఉద్యోగ సంఘాలు అట్లాగే మనం రిక్వెస్ట్ పెట్టిన మేరకు వాళ్ళు ఈ ఇది ఈ leave balance leave balance update చేయడం అనేది ఫిబ్రవరిలో అవసరం లేదు, తర్వాత వెంటనే మార్చిలో చేయండి అని చెప్పని అన్నారు. కానీ మార్చిలో కూడా ఎనేబుల్ చేయకుండా ఇప్పుడు ఈ మన ఏప్రిల్లో ఎనేబుల్ చేశారు. అయితే ఫిబ్రవరిలో పెట్టిన దానికి ఇప్పటికి కొంత మార్పులు చేర్పులు ఉన్నాయి. అవి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఒకసారి మీ డీడీఓ లాగిన్లోకి వెళ్ళండి. మీ యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ అవ్వండి. యాక్చువల్గా యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ లాగిన్ అవ్వాలని చెప్పి రూల్ ఏం లేదు. మీరు ఇట్లా డీడీఓ లాగిన్లోకి వెళ్ళిన వెళ్ళిన తర్వాత మీకు ఇటు మొత్తం మీకు లెఫ్ట్ సైడ్ మెనూ అంతా చూపించాలి కదా, మెనూ అంతా పోయి ఇటంతా ఇదంతా చూపిస్తుంది మీకు. ఈ ఈ ఇక్కడ చూపిస్తుంది చూసారా. ఇట్లాగా డీడీఓ లాగిన్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు this frame అని చెప్పని షో ఓన్లీ this frame అని చెప్పని చూసారా, new tab open frame new ట్యాబ్లోకి వెళ్ళండి. ఇది ఒరిజినల్ లింక్ అయితే ఇది ఒరిజినల్ లింక్ ఇది A P finance dot A P C F S S dot in leave dot to question mark E I D me D D O code ఎంతైతే అంత. డైరెక్ట్గా మీరు ఇది ఈ ట్యాబ్ ఓపెన్ చేసుకోవచ్చు. ఎట్లాగా ఈ ఈ లింక్ ఓపెన్ చేసుకోండి. మీరు ఎట్లాగ ఇక్కడ ఓపెన్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ పక్కన ఈ ఇది ఈ ప్లేస్ అంతా కూడా కవర్ అయిపోతుంది. ఈ ప్లేస్ అంతా కవర్ అయిపోయి మీకు ఈ చివరి వరకు జరుపుకోవడం కూడా స్క్రోల్ చేసుకోవడానికి కుదరట్లేదు. అట్లాగే ఈ ఫ్రేమ్ని ఇక్కడే మార్చుకోవాలనుకుంటే కనుక ఇలాగ మౌస్తో క్లిక్ చేసి ఇలా ట్రాక్ చేస్తే కనుక సైజ్ తగ్గుతుంది. దీనికంటే కూడా ఈ లింక్ని మనం ఈ డీడీఓ కోడ్ మార్చేసుకుని మీ డీడీఓ కోడ్ ఇచ్చుకుని ఎంటర్ చేసినట్లయితే మీకు ఈ విధంగా పేజీ ఫుల్ పేజీలో వస్తుంది. సో నో ప్రాబ్లం కాబట్టి ఎట్లా మీరు వెళ్ళండి. సేమ్ మీ డీడీఓ లాగిన్కి ఏదైతే పాస్వర్డ్ ఉపయోగిస్తున్నారో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. ఇట్లా లాగిన్ అయిన తర్వాత మీకు మీ డీడీఓ అండర్లో ఏవైతే బిల్ ఐడీలు ఉన్నాయో ఆ బిల్ ఐడీలన్నీ కూడా ఇక్కడ చూపిస్తూ ఉంటాయి. ఫస్ట్ ఒక బిల్ ఐడిని సెలెక్ట్ చేసుకోండి.
ఓ బిల్ ఐడిని సెలెక్ట్ చేసుకుంటే ఆ బిల్ ఐడిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా వస్తారు. అయితే మీకు ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే లీవ్ బ్యాలెన్స్ అప్డేట్ చేసేటప్పుడు గతంలో మనకి ఫిబ్రవరి ఇరవయో తారీఖు వరకు ఉన్నటువంటి లీవ్స్ని అప్డేట్ చేయమని చెప్పని చెప్పారు. ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నారంటే ఇక్కడ మీరు మాడ్యూల్ని ఈ యూజర్ మాన్యువల్ని డౌన్లోడ్ చేసుకున్నట్టు చూసుకున్నట్టయితే యూజర్ మాన్యువల్లో ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిదికి ఉన్నటువంటి లీవ్ బ్యాలెన్స్ని అప్పటి వరకు ఉన్నటువంటి వాడుకున్నటువంటి లీవ్ బ్యాలెన్స్ జనవరి ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి వాడుకున్నటువంటి ఈ లీవ్ బ్యాలెన్స్ అన్నింటినీ కూడా వాడుకున్నవి తీసేసి వాడుకున్న ఇక్కడ చూపిస్తారు కదా, చూపించి మిగిలినవి మాత్రం ఇట్లా ఇక్కడ చూపించమన్నారు. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే టిల్ డేట్ అంటే యాజ్ మనం మీరు కన్ఫర్మ్ ఇవాళ చేస్తున్నారనుకోండి, ఈ రోజు వరకు ఎన్ని వాడుకున్నారో వేసేసేయండి. లేదు రెండు రోజులు పోయిన తర్వాత చేయాలనుకుంటున్నారు అనుకోండి, రెండు రోజులు పోయిన తర్వాత ఆ రోజు వరకు ఏ డీటెయిల్స్ అయితే ఉన్నాయో అవి ఎంటర్ చేసేసి సేవ్ చేసేయండి. సేవ్ చేసి కన్ఫర్మ్ చేసేయండి. అయితే ఏ రోజు అయితే పెట్టుకున్నారో కార్యక్రమం ఆ రోజే పూర్తి చేసుకోండి. ఎందుకంటే మీరు ఈ డిఏ బిల్స్ ఇప్పుడు డిఏ బిల్ చేయాల్సి ఉంటుంది. ఈ డిఏ బిల్ చేయాలంటే ఈ డిఏ బిల్ కూడా ఈ లీవ్ మాడ్యూల్ అనేది అడ్డంకిగా ఉంటుంది. ఈ ఈ ఇది లీవ్ బ్యాలెన్స్ అప్డేట్ చేసి కన్ఫర్మ్ చేస్తేనే కానీ మీకు ఆ డిఏ డిఏ కానీ వేరే ఇతర బిల్లులు కానీ చేయడానికి ఉండదు. ఇప్పుడు కొత్తగా ఆర్ఎంఎస్ఏ వాళ్ళకి కూడా హెడ్లు క్రియేట్ చేశారు. వాళ్ళ బిల్లులు కూడా చేసుకోవడానికి ఇది లీవ్ మాడ్యూల్ అనేది అడ్డంగా ఉంటుంది. కాబట్టి ఇది వెంటనే పూర్తి చేసుకుంటే ఆర్ఎంఎస్ఏ వాళ్ళు కూడా త్వరగా బిల్లు చేసుకోవడానికి ఉంటుంది. అయితే ఇప్పుడు గతంలో పెట్టిన దానికి ఇప్పటికి గల మార్పులు చేర్పులు కూడా చెప్తాను చూడండి. ఇక్కడ ఇంతకుముందు ట్రెజరీ ఐడి అట్లాగే పేరు డెసిగ్నేషన్ ఉంది. ఇప్పుడు కొత్తగా డెసిగ్నేషన్ అనేది మనం ఒకవేళ ఇక్కడ ఉన్నదానికి పొరపాటుగా ఉంటే కొంతమందికి సిసిటీ అని చెప్పని వేరే డెసిగ్నేషన్స్ మనకు సంబంధం లేని డెసిగ్నేషన్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ అనమాట. ఇప్పుడు అలాంటి డెసిగ్నేషన్స్ ఏమన్నా పొరపాటున తప్పు ఉంటే కనుక ఈ డెసిగ్నేషన్స్ అనేది ఇక్కడ సరి చేసుకోండి. అట్లాగే nature of duty, nature of డ్యూటీలో మీరు ఏదైతే మనకి మనకి ఎక్కువగా మనం ఏంటి వెకేషన్ వెకేషన్ టీచింగ్ వెకేషన్ డిపార్ట్మెంట్లో టీచింగ్లో పనిచేస్తూ ఉంటున్నాం. ఒకవేళ నాన్ టీచింగ్ నాన్ టీచింగ్ మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో నాన్ టీచింగ్ అనేది హై స్కూల్స్లో ఉంటారు. నాన్ హై స్కూల్స్లో ఉండేవాళ్ళు కూడాను వాళ్ళు పంచాయతీరాజ్లోకి వస్తారు. సరే, అది వేరే విషయం, మనకు సంబంధించిన విషయం కాదు. మన డీడీఓ అండర్లో ఇప్పుడు మన డెసిగ్నేషన్స్ ఏమైనా తేడా ఉంటే సరి చేసుకోండి. అట్లాగే ఆ ఎంప్లాయీ వెకేషన్ టీచింగ్ అయితే టీచింగ్, వెకేషన్ నాన్ టీచింగ్ అయితే నాన్ టీచింగ్ అని పెట్టండి. అట్లాగే పిఆర్సీ టైపు పిఆర్సీ టైపు ఏదైతే అది మన స్టేట్ అందరూ మన స్టేట్లోకి వస్తాం కదా, స్టేట్ సెలెక్ట్ చేసుకోండి, వెకేషన్ టీచింగ్. అట్లాగే పిఆర్సీ స్టేట్లో మనం ఇప్పుడు పిఆర్సీ ఏం తీసుకుంటున్నాం, రెండు వేల పదిహేను తీసుకుంటున్నాం. అట్లాగే కొంతమంది ఏమన్నా ఆబ్స్కాండ్ ఉంటారు. ఆబ్స్కాండ్ ఉండి వాళ్ళు స్కూల్కి అటెండ్ అవ్వకుండా అట్లాగే ఏదో లాస్ అప్పి ఉండి వేరే రకాల రీజన్స్ తోటి పిఆర్సీ తీసుకోరు, వాళ్ళు పిఆర్సీ తీసుకోరు. అలాంటి కేసులు ఏమైనా ఉంటే కనుక వాళ్ళకి అప్లికబుల్ పిఆర్సీ ఏదైతే ఆ పిఆర్సీ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. అట్లాగే ఇంతకుముందు మీకు తెలిసినట్టు మీకు తెలుసు ఏంటవి casual leave credit on January first, ఇంతకుముందు ఉన్న ప్రొఫార్మానే, ఇవేం మారలేదు.
Credit on January first two thousand nineteen, January first two thousand నైన్టీన్కి ఏదైతే క్రెడిట్ ఉందో ఆ క్రెడిట్ ఇక్కడ చూపిస్తారు. తర్వాత జనవరి ఫస్ట్ నుంచి టిల్ డేట్ ఈ రోజు వరకు వాడుకున్న సెలవులు ఎంతో చూపిస్తారు. బ్యాలెన్స్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మీకు ఇక్కడ వాల్యూస్ ఇట్లా కింద స్క్రోల్ చేసుకోవాలి కదా, ఇలా స్క్రోల్ చేసుకోవడానికి ఇలా స్క్రోల్ చేసుకుంటూ ఉంటే కొంతమందికి బ్రౌజర్స్లో ఇవి ఈ సేవ్ వరకే చూపిస్తున్నాయి సార్, ఇవి యాడ్ కన్ఫర్మ్ చూపించట్లేదని చెప్పి కొంతమంది అన్నారు. అయితే దీనికి దీనికి ఏం లేదు, మన కంప్యూటర్లో కంట్రోల్ బటన్ క్లిక్ చేసి మౌస్ వీల్ని క్లిక్ చేసినట్లయితే ఈ పేజ్ జూమ్ అవడం, అట్లాగే జూమ్ ఇన్ అవ్వడం, జూమ్ అవుట్ అవడం అనేది జరుగుతుంది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. Control button press and hold, press చేసి ఉంచి మౌస్లో ఒక వీల్ ఉంటుంది చూసారా, రైట్ బటను అట్లాగే లెఫ్ట్ బటను కాకుండా మధ్యలో ఒక వీల్ ఉంటుంది చక్రం. ఆ చక్రాన్ని తిప్పినట్లయితే, నేను తిప్పుతున్నాను చూడండి, తిప్పుతుంటే ఈ పేజ్ అనేది జూమ్ అవుట్ అయ్యింది. అట్లాగే వెనక్కి తిప్పుతుంటే, నేను వెనక్కి చక్రాన్ని నా వైపుకు తిప్పుకుంటుంటే జూమ్ అవుట్ అయింది. అట్లాగే ముందుకు తిప్పుతూ ఉంటే జూమ్ ఇన్ అవుతుంది అనమాట. అంటే జూమ్ పేజ్ సైజ్ అనేది మారుతూ ఉంటుంది. మీకు ఇక్కడ ఎంత పేజ్ జూమ్ ఎంత ఉందనేది ఇక్కడ మీకు చూపిస్తూ ఉంటుంది. ఇది జస్ట్ మీకు టెక్నికల్ ఇష్యూ, ఒకవేళ చూపించకపోతే ఎట్లా ఏంటి అనేది మీకు అనేది చూపిస్తూ ఉన్నా. ఇట్లా మనం క్యాజువల్ లీవ్స్ ఇట్లా క్రెడిట్ అని, అట్లాగే ఎర్నెల్ లీవ్స్ ఎర్నెల్ లీవ్స్ మనం జనవరిలో వాడుకుంటూ ఉంటాం కదా, ఈ జనవరిలో లేదా ఎప్పుడు వాడుకుంటే అప్పుడు మొత్తం మీద ఈ జనవరి ఫస్ట్ నుంచి ఒకవేళ వాడుకుంటే వాడుకున్నట్టు చూపిస్తూ ఉంటారు ఎర్నెల్ లీవ్స్. అట్లాగే ఓపెనింగ్ బ్యాలెన్స్, అట్లా క్రెడిట్ ఫస్ట్ జనవరి ఫస్ట్కి ఎట్లా క్రెడిట్ అయినాయి, ఏమైనా వాడుకున్నారా, వాడుకుంటే కనుక ఏమైనా సరెండర్ చేశారా, చివరి బ్యాలెన్స్ ఎంత, ఇట్లాగా ఎర్నెల్ లీవ్స్కి సంబంధించి. నెక్స్ట్ హాఫ్ పే లీవ్ మీకు తెలుసు కదా, ఇంతకుముందు ఆల్రెడీ మీరు సేవ్ చేసి ఉంచుతా ఉంచి ఉంటారు, సబ్మిట్ చేయడానికి వెంటనే తీసేవారు. మన ఫిబ్రవరి నెలలో అవ్వడం లేదని చెప్పని అబ్జెక్షన్ పెట్టడం వల్ల తీసేశారు కదా. ఈ లోపల మీరు సేవ్ చేసిన డేటా ఎక్కడికి పోలేదు, అక్కడే ఉంది. సో వర్క్ కూడా ఈజీగా మనం చేసేయడానికి కూడా ఉంటుంది. Half pay leave, special casual లీవ్లు, అలాగే సీసీఎల్స్, ఇవన్నీ కూడా ఈ డేటా కూడా ఎక్కడికి పోలేదు, అక్కడే ఉంది. ఓకే, ఎంత ఉంది కదా, ఇది చేసిన తర్వాత సేవ్ చేస్తాం. సేవ్ చేసిన తర్వాత ఇక్కడ ప్రధానంగా మనం ఏంటంటే సేవ్ చేసేసిన తర్వాత కన్ఫర్మ్ చేసేస్తే అయిపోదు. ఈ ఎంప్లాయీస్కి సంబంధించి లీవ్స్ వాడుకున్నట్టు చూపించామనుకోండి, ఏంటిది ఈ ఈ ఎంప్లాయ్ మీకు ఒకసారి చూపిస్తాను. ఎంప్లాయ్ మూడు క్యాజువల్ లీవ్స్ వాడుకున్నారు. ఈ టిల్ డేట్ ఈ రోజు వరకు కూడా మూడు సెలవులు వాడుకున్నారు. ఈ పదిహేను క్యాజువల్ లీవ్స్లో మూడు సెలవులు వాడుకున్నారు. ఈ మూడు సెలవులు ఎప్పుడు వాడుకున్నారు అనేది మనం చూపించాలి.
ఇప్పుడు ఆ ఎంప్లాయీ దగ్గర నుంచి లేదా ఆ స్కూల్ దగ్గర నుంచి మనం డేటా రప్పించుకోవాలి. ఆ మూడు రోజులు సెలవు తీసుకున్నారు కదా, సిఎల్స్ అనేది మూడు మూడు వాడుకున్నారు. సిఎల్స్ అనే కదా, మిగిలిన సెలవులు ఏది వాడుకున్నా అది ఏ రోజుల్లో వాడుకున్నారు ఏంటి అనేది మనం ఇక్కడ చూపించాలి, డేటా చూపించాలి. అది ఎట్లా అనేది ఇక్కడ చూడండి, యాడ్ మీద యాడ్ బటన్ చూసారా, ఈ యాడ్ బటన్ మీద క్లిక్ చేసినట్లయితే ఇట్లా మీకు ఒక బాక్స్ అనేది ఓపెన్ అవుతుంది, ఆ ఎంప్లాయీకి సంబంధించిన బాక్స్. ఈ ఎంప్లాయీకి సంబంధించిన బాక్స్లో మీరు ఏదైతే వాడుకున్నారో అది సెలెక్ట్ చేస్తున్నారు అనుకోండి, అక్కడ మూడు సెలవులు వాడుకున్నట్టుగా చూపించాం కాబట్టి ఇక్కడ మూడు అనేది మీకు మూడు బాక్సులు ఎంటర్ చేయడానికి వీలుగా మూడు బాక్సులు వచ్చేస్తాయి. ఏ రోజుల్లో వాడుకున్నారు, జనవరి ఎట్లా జనవరిలో జనవరి మూడో తారీఖున ఓ సెలవు వాడుకున్నారు. అట్లాగే అట్లాగే డేటు ఎప్పుడో ఇరవై ఆరో తారీఖున ఇరవై ఏడో తారీఖున ఒక సెలవు వాడుకున్నారు. అట్లాగే ఫిబ్రవరిలో ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఏది డేట్స్ వాళ్ళ డేట్స్ ఏవైతే అవి అవి ఎంటర్ చేసేసి సేవ్ చేసేయండి. సేవ్ చేసి మీకు మీకు సేవ్ చేయండి. ఈ సిఎల్స్ సంబంధించిన సమాచారం. అదే ఈఎల్స్ వాడుకుని ఉంటే కనుక ఈఎల్స్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఈఎల్స్ సంబంధించి ఈయన పదిహేను రోజులు ఈఎల్స్ వాడుకున్నట్టుగా చూపించాం. పదిహేను రోజులు ఈఎల్స్ వాడుకున్నట్టుగా చూపిస్తే మనం ఏం చూపిస్తాం, జనవరిలో వాడుకున్నట్టుగా చూపిస్తే పదిహేను రోజులు ఎర్నల్ లీవ్ సరెండర్ చేశారనుకోండి, ఒకటో తారీఖు నుంచి పదిహేను ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచి పదిహేను ఒకటి రెండు వేల పంతొమ్మిది వరకు మనం ఎర్నల్ సరెండర్ లీవ్ చేసినట్టుగా చూపిస్తాం. కాబట్టి డే వన్లో ఒకటి ఒకటి రెండు వేల పంతొమ్మిది, రెండు ఒకటి రెండు వేల పంతొమ్మిది, మూడు ఒకటి రెండు వేల పంతొమ్మిది అలాగా పదిహేను ఒకటి రెండు వేల పంతొమ్మిది వరకు చూపించాలి. అదే ఒకవేళ ఎవరైనా ముప్పై రోజులు సరెండర్ చేస్తే కనుక ముప్పై తారీఖు వరకు వరుసగా ఒక్కొక్క డేటు ఒక్కొక్క డేటు ఇచ్చుకుంటా సేవ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా అందరి డీటెయిల్స్ ఈ ఎంప్లాయీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాడుకున్న లీవ్స్ని ఇక్కడ అన్నీ యాడ్ చేసేసిన తర్వాత సేవ్ చేసుకుని క్లోజ్ చేసుకోండి. క్లోజ్ చేసిన అంతా యాడ్ చేసేసాం అనుకున్న తర్వాత కన్ఫర్మ్ చేయండి. ఇవన్నీ కూడా చూడండి, ఇక్కడ మీకు పైన నోటిఫికేషన్ కూడా ఒకటి ఉంది, ఒక నోట్ అనేది ఏంటంటే ఈ లీవ్ బ్యాలెన్స్ అన్ని అప్డేట్ చేయాలి. అప్డేట్ చేసిన తర్వాత బయోమెట్రిక్ అథెంటికేషన్ తోటి మీరు ఈ వీటిని కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుందని చెప్పని చెప్పారు. ఈ రకంగా అందరి ఎంప్లాయీస్కి కన్ఫర్మ్ చేసిన తర్వాత మాత్రమే మీకు మనకు ఈ వేరే బిల్లులు మొత్తం ఇంతకుముందు మన డిడిఓ లాగిన్ ఎట్లయితే ఫుల్ మెనూ తోటి ఉందో ఆ ఫుల్ మెనూ అంతా కూడా మనకు చూపించడం జరుగుతుంది. ఈ ఇది ఫిబ్రవరిలో మనకి పెట్టి తీసేశారు, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు పెట్టాలి చేయాలంటున్నారు కాబట్టి ఖచ్చితంగా చేసేయండి, మళ్ళీ తీయడం అనేది జరగదు. Thank you. త్వరగా చేసినట్లయితే మీకు కూడా వేరే బిల్లులు చేసుకోవడానికి త్వరగా పని పూర్తవుతుంది. Thank you. Thank you for watching this video.